గత సుమారు సంవత్సరంన్నర పైన సంవత్సరం పైన ఉద్దానంలో ఎయిర్పోర్ట్ పేరుతో, అభివృద్ధి పేరుతో విధ్వంసానికి పూనుకున్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి మరి కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు, అదేవిధంగా రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు గారు, స్థానిక ఎమ్మెల్యే శిరీష గారు, వీరికి ఇక్కడ రైతాంగంతో మనోభావాలతో పని లేకుండా వాళ్ళు ఇష్టారాజ్యంగా ఇష్టానుసారంగా భయభ్రాంతులకు గురి చేస్తున్న ఉద్దాన ప్రాంతాన్ని, రైతాంగాన్ని మరి ఉద్యమాల వైపు మరి ఇతరత్ర చాలా ఆందోళనకరమైనటువంటి పరిస్థితికి రైతాంగాన్ని నెట్టుతున్నారు. రేపు ప్రొద్దున ఇక్కడ ఇదే కార్గో ఎయిర్పోర్ట్ విషయంలో గతంలో సోంపేట కాకరాపల్లి సంఘటనలో పునరావృతమయ్యే పరిస్థితి కనిపిస్తుంది. మరి ఇక్కడ రైతాంగం యొక్క మనోభావాల్ని గౌరవించి మా ఉద్యానాన్ని, పచ్చదనాన్ని, పర్యావరణాన్ని కాపాడాలి. అదేవిధంగా ఈ ఈ ప్రాంతంలో ఈ విధ్వంసకర ఎయిర్పోర్ట్ ని ఖచ్చితంగా మరి నివా మీరు వెనక్కి తీసుకోవాలి. లేనట్లయితే ఇక్కడ రైతాంగంతో ప్రజా ఉద్యమాన్ని ఖచ్చితంగా మేము ఈ ఎయిర్పోర్ట్ నిర్ణయాన్ని ఉపసంహరించుకునే వరకు పోరాడి తీరుతామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.